ఈరోజు తారీఖు వచ్చేసరికి డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై సో ఈ రైతు డబ్బి వెరైటీ అనేది ఒక మూడు ఎకరాలు అనేది పెంచుకోవడం జరిగింది ఈ విలేజ్ వచ్చేసరికి పుల్లంపల్లి రాయవరం తాలూకా ఓకే సో రీసెంట్ గా మనకి ఉన్న సమస్య ఏంటన్నా మనకి నాకు తోట దున్నేస్తాం అనే టైంలో మీకు ఫోన్ చేశాను హార్యార్ స్ప్రే చేశాను నాకు అంత బుట్ట కట్టింది బుట్ట కట్టిన తర్వాత అంతకు ముందు ఫోటోలు పెట్టినాను స్ప్రే చేసిన తర్వాత ఫోటోలు పెట్టినాను మీరు చాలా హ్యాపీగా ఉంది నాకు నాకు హ్యాపీగా ఉందంటే మీరు కానీ నేను మేలు జరగాలని చెప్తున్నాను అని చెప్పారు అందరికి ఆయన తర్వాత గలం స్ప్రే చేసినాను గలం స్ప్రే చేసాను ఆయన తర్వాత జీనాస్ప నక్షత్ర ప్రస్తుతం చేస్తాను నేను అదే కాని తోట బాగా వేపుగా పెరిగి చిట్టి చిట్టి ఆకులతో క్రాప్ సెట్ అయింది క్రాప్ ఫుల్ గా సెట్ అయింది నాకు ఓకే క్రాప్ సెట్ అయింది సో ఈ లావకాయ అంతా జీనేస్ లో నక్షత్ర ఈ పండా ఏంట ఈ కాయ అంతా నక్షత్ర ప్లస్ నక్షత్ర నాకు బ్లాక్ తీస్తూ హెవీగా అయిపోయినాయి ఇప్పుడు ఈ ఈ మధ్య మధ్య నేను మీకు ఫోన్ చేస్తే గరడా త్రీ సిక్స్టీ వాడు బాగా పోతాయినారు గరడా త్రీ సిక్స్టీ పాస్మీట్ ఎట్లా పాస్మీట్ కొట్టక ముందు అంత చిగురు కాలిపోయింది చిగురు కాలిపోయి చిగురు కాలిపోయి మొండి బాగా అయిపోయింది పూతలు పోతులు ఫుల్ ట్రిప్స్ ఉన్నాయి ఇంకా నాకు నీకు ఫోన్ చేస్తే ఇట్లా పూతలోనా ఎక్కువగా ఉన్నాయినా అంటే మీరు గరడ త్రీసిచ్చి వాడుకోండి పోతుందంటే కొట్టిన తర్వాత నాలుగో రోజు చూసాను వచ్చి చోట్లకి వచ్చి రెండో మూడో కనబడినాయి అంతకు ముందు ఫ్లవర్ ఫుల్ ఉన్నాయి ఫుల్ ఉన్నాయి ఇరవై ముప్పై ఉంటాయి ఇరవై ఐదు ముప్పై ఇట్లాంటి అవి కానీ ఇప్పుడు మొత్తం కూడా పిందవుతుంది అవుతుంది సో ఏ కొమ్మకు చూసినా గానీ మనకి పూతలు కూడా ఆకులు అడుగు బాగానే కూడా గీకేయడం లేదు ఇక్కడ దాంతో పాటు పూతలు కూడా చాలా తెల్లగా వస్తున్నాయి ఈ డబ్బీ వెరైటీ కూడా బాగా కూడా కూడా ఓవరాల్ గా చాలా బాగుంది కాపీ అన్నా తీసి పాస్మేట్ పాస్మేట్ బాగుంది హైడ్రోఫ్రోగోల్డ్ హైడ్రోఫోగోల్డ్ కూడా వేసారు నేను చెప్పిన అన్ని బాగున్నాయి ఏది పని చేయలేదని అనిపించిందా అన్ని పని చేస్తున్నాయి తోట ఎప్పుడైతే ఆకు అడుగు బాగా దొప్పలు దొప్పలకు దొప్పలుగా సకింగ్ చేస్తున్నాయో దాని తర్వాత గనక గరుడా త్రీ సిక్స్టీ ఫాస్మేట్ గనక ఒక్కసారి కనుక పడినట్లయితే సో ఈ ఆకులన్నీ కూడా ఆకుల అడుగు బాగాన సకింగ్ పేస్ట్ అనేది తగ్గిపోతుంది దాని తర్వాత జీనస్ పూ నక్షత్ర ప్లస్ లాంటిది కనుక మనం స్ప్రే చేసుకుంటే టాప్ సెట్టింగ్ అనేది బాగుంటుంది అనేది రైతు అనేది తెలియజేయడం జరుగుతుంది సో మరొక మంచి వీడియోతో మేము ముందుకు రావడం జరుగుతుంది ఈ వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేసి సపోర్ట్ చేయండి